రాహుల్ గాంధీ, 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 రాహుల్ గాంధీ.
భారతదేశ ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా మాట్లాడే రాహుల్ గాంధీ, భారతదేశ ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా మాట్లాడే రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ,
శంకర జాతి రాహుల్ గాంధీ, శంకర జాతి రాహుల్ గాంధీ, శంకర జాతి రాహుల్ గాంధీ. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
Down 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 Rahul Gandhi, down down Rahul Gandhi. భారతదేశ ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా మాట్లాడే Rahul Gandhi, down down Rahul Gandhi, down down Rahul Gandhi.
ఏ విధంగా అయితే భారత భారత పార్లమెంటరీ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ గారి వ్యాఖ్యలు నిజంగా ఈరోజు భారతదేశ సార్వభౌమాధికారానికి ఇదొక నిజంగా ఇదొక చెప్పబెట్టు లాంటిది. ఈరోజు ఏ విధంగా అయితే ఒక ప్రధాన ప్రతిపక్ష స్థాయిలో ఉన్న వ్యక్తి ఎట్లా మాట్లాడాలి, ఆయన మీద కూడా ఒక బాధ్యత ఉంది. మీకు ప్రజలందరూ కలిసి మీకు ప్రధాన ప్రతిపక్ష హోదా నీకు ఇచ్చినప్పుడు నువ్వు ఏ విధ ఈ దేశాన్ని, ఈ దేశ ఔన్నత్యాన్ని నీ ప్రపంచ దేశాలకు చాటే విధంగా ఉండాలి. కానీ ఈ దేశాన్ని కించపరిచే విధంగా, ఇక్కడ ఉన్నటువంటి ప్రజాస్వామ్యాన్ని అణగదొక్కే విధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగాన్ని నువ్వు తుంచేటట్టుగా మాట్లాడుతున్నావు. నిజంగా ఈ రోజు నీ సిగ్గుచేటు. ఈ రోజు కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఈ రాష్ట్ర నాయకులు మీరు కూడా ఆలోచన చేసుకోవాలి. ఏ విధంగా అయితే ఈరోజు బీజేపీ పార్టీ సర్వ మతాలకు సర్వ హక్కులు ఈరోజు నిజంగా భారత రాజ్యాంగాన్ని కట్టుబడి ఈరోజు నరేంద్ర మోడీ గారు పరిపాలన చేస్తుంటే అది తట్టుకోలేని కాంగ్రెస్ నాయకులు, ఇతర పక్ష నాయకులు అందరూ కూడా ఈరోజు ప్రధాని నరేంద్ర మోడీపై నిజంగా విషం చెబుతున్నారు. ఈరోజు ఈరోజు నిజంగా దేశ రాజకీయాల్లో, ఆర్థిక వ్యవస్థలో ఈరోజు మూడో ప్లేస్లో నుంచి నిజంగా మొదటి స్థానానికి వెళ్ళేటువంటి ప్రయత్నం నరేంద్ర మోడీ గారు చేస్తుంటే ఇది తట్టుకోలేని విదేశాంగ విధానాలతో, విదేశాలతో కుమ్ముక్కై ఈ విధంగా భారతదేశాన్ని ఈ రోజు నువ్వు చీల్చే విధంగా ఇది మాట్లాడడం చాలా సిగ్గు. భారతదేశం చుట్టూ ఉన్నటువంటి రాష్ట్రాలు, ఆ దేశాలు కానీ మిగతా దేశాలన్నిటి కూడా ఈ రోజు భారతదేశం పైన అందరూ కూడా నిగురు కప్పిన నిప్పిలాగా ఉన్నావు. ఈ రోజు ఇంటి ఇంటివాడు ఖచ్చితంగా కాళోజీ నారాయణరావు ఒక మాట అన్నాడు, ప్రాంతం వాడు ద్రోహం చేస్తే ప్రాంతం అవతలికి వాడికి తరిమేయాలి, ప్రాంతంలో ద్రోహం ద్రోహం చేస్తే ప్రాంతంలోనే పాతి పెడదామని ఏ విధంగా అయితే కాళోజీ నారాయణరావు అన్నాడో, ఈరోజు రాహుల్ గాంధీ గారు ఈ దేశాన్ని చీల్చే విధంగా మాట్లాడడం, ఈ దేశ రక్షణకు భంగం కలిగేటట్టుగా నువ్వు మాట్లాడడం, ఇది నిజంగా దేశద్రోహం కేసు రాహుల్ గాంధీపై పెట్టాలని ఈ సందర్భంగా నేను భారత ప్రజాస్వామ్య వ్యవస్థ పార్లమెంటు అందరూ కూడా దిగ్బంధం చేసి ఈరోజు రాహుల్ గాంధీని బహిష్కరించే విధంగా ఆయన సభ్యత్వ పార్లమెంటరీ సభ్యత్వాన్ని కూడా రద్దు చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
కేంద్ర పార్టీ పిలుపు మేరకు ఇవాళ దేశవ్యాప్తంగా ఎవరైతే పార్లమెంట్లో ఒక ప్రతిపక్షంలో ఉన్నటువంటి పార్లమెంట్ మెంబర్ అయినటువంటి రాహుల్ గాంధీ గారిని దిష్టిబొమ్మ దగ్ధం చేయాలనేటువంటి పిలుపు మేరకు ఇవాళ జిల్లా కేంద్రం వికారాబాద్ లో రాహుల్ గాంధీ యొక్క దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరిగింది. ఎందుకని అంటే రాహుల్ గాంధీ విదేశీ పర్యటన చేస్తూ ఉంటాడు ప్రతిసారి. ఆయనకు ఆనవాతి ప్రతిసారి విదేశీ పర్యటన వెళ్ళినప్పుడల్లా ఈ భారతదేశానికి వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉంటాడు ప్రపంచ వేదికల మీద. ఇప్పుడు ఏదైతే అమెరికాలో డల్లాస్లో ఉన్నటువంటి యొక్క రాహుల్ గాంధీ ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్యాన్ని కించపరుస్తూ, ఈ దేశంలో ఉన్నటువంటి యొక్క ప్రభుత్వాన్ని కించపరుస్తూ మాట్లాడడం జరిగింది. వారు ఏమంటారంటే పాకిస్తాన్లో ఉన్నటువంటి యొక్క ఎవరైతే ఓమర్ అనేటువంటి దేశ వ్యతిరేక శక్తి ఎవరైతే ఉన్నారో అమెరికాలో వారితో సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. వారు ఈ దేశానికి వ్యతిరేకంగా పనిచేసినటువంటి వారు, త్రీ సెవెంటీ ఆర్టికల్ కు వ్యతిరేకంగా పనిచేసినట్టు ఓమర్ తోటి ఇవాళ రాహుల్ గాంధీ అమెరికాలో వారితో సమావేశమై ఇలా దేశంలో దేశం గురించి ప్రజాస్వామ్యం గురించి వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉన్నాడు. ఇవాళ రాజీవ్ గాంధీ పీరియడ్లో సిక్కులను ఊచకోత కోసినటువంటి యొక్క పార్టీ కాంగ్రెస్ పార్టీ. మూడు లక్షలకు మంది పైగా సిక్కులను ఊచకోత కోసినటువంటి యొక్క కాంగ్రెస్ పార్టీ ఇవాళ సిక్కులు వాళ్ళు సాంప్రదాయంగా వాళ్ళు పాటించేటువంటి తలపాగా ఏదైతే ఉన్నదో దాన్ని రద్దు చేయాలని అంటాడు. అదే రకంగా అవసరమైతే పరిస్థితులు అనుకూలిస్తే భారతదేశంలో రిజర్వేషన్స్ తీసేస్తామని చెప్పి చెప్పిండు. ఇవాళ జరిగినటువంటి మొన్నటి పార్లమెంట్లో జరిగినటువంటి ఎలక్షన్లో కాంగ్రెస్ అధికారానికి రాలేదనేటువంటి అక్కాస్తోటి, తను ప్రధానమంత్రి కాలేడనేటువంటి అక్కాస్తోటి ఇక్కడ ఉన్నటువంటి భారత ఎలక్షన్ కమిషన్ ఒంటెత్తు పోకడల వల్ల భారతీయ జనతా పార్టీ తొత్తుగా పనిచేసింది చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. ఈ యొక్క దేశ సంస్కృతిని ప్రపంచ వేదికల్లో విమర్శిస్తూ